Hello అండి, welcome to me favourite Priya channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రెసిపీ వచ్చేసి, అంటే ఈ జనరేషన్ వాళ్ళకి తెలియని, ఇష్టపడని ఒక రెసిపీ. అదేంటి అనుకుంటున్నారా? దీని పేరు వచ్చేసి పులగం. పులగం అంటే ఏదైనా ఒక పప్పు అన్నం కలిపి సాల్ట్ వేసి కుక్ చేసుకోవడం, దానిపైన తురిమిన బెల్లం వేసుకొని కొంచెం నెయ్యి, పెసరపప్పు కానీ చిక్కుడుపప్పు కానీ ఇంకా బొబ్బర్ల పప్పు, ఏ పప్పుతోనైనా చేసుకుంటారు. కనుక ఇది కూడా అప్పుడప్పుడు మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా హెల్దీ. ఎక్కువ పెసరపప్పుతో చేస్తూ ఉంటారు, పొట్టు పెసరపప్పు, చిక్కుడు పప్పు తోటి. దీని పేరు వచ్చేసి పులగం. Thank you for watching. Have a nice day.